ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ నీతా అంబానీ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మ్యారేజ్కి కట్టుకున్నటువంటి శారీలో ఇమిటేషన్స్ అన్నమాట ఇవి. వాళ్ళు కట్టుకునింది మనకి ల్యాక్స్లో ఉంటుందండి, మనం వందల్లోనే పే చేస్తున్నాం కాబట్టి కొంచెం చూసుకోండి. డిజైన్ మాత్రం same as it is design ఉంటుంది. దీంట్లో మనకి 2-3 క్వాలిటీస్ అయితే వచ్చాయి. ఫస్ట్ ట్రిప్లో ఉన్నటువంటి క్వాలిటీ మనం 1350 రూపీస్ పెట్టాము ఫ్రీ షిప్పింగ్లో. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 1099 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ఫస్ట్ క్వాలిటీలో బోర్డర్ వచ్చేసరికి మనకి ఇట్లా ఉంటుంది, బిగ్ బోర్డర్ వస్తుంది. ఇప్పుడున్న సారీస్ నేను చూపించేది చిన్న బోర్డర్, టూ సైడ్స్ కూడా ఇలా వస్తుంది. డిజైన్ మాత్రం మిడిల్ పార్ట్లో యాజ్ it is design ఉంటుంది ఫస్ట్ క్వాలిటీలో. సెకండ్ క్వాలిటీలో కూడా అదే డిజైన్ వచ్చింది, కానీ బోర్డర్స్లో మనకి వేరియేషన్ అనేది చూపించారు. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ నా దగ్గర ఉన్నది ఓన్లీ 25 సారీస్ మాత్రమే ఉన్నాయండి. కానీ మన దగ్గర 100 చీరలు ఉన్నాయి. 100 చీరల వరకు కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద 2 నెంబర్స్ ఇస్తున్నాం కదా, 2 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి శారీ ఎలా ఉందో స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. అది రేట్ వేరు, క్వాలిటీ వేరు, ఇది రేట్ వేరు, ఇది క్వాలిటీ వేరు. ఇంకా 4 రోజులు పోతే దీంట్లో ఇంకొక క్వాలిటీ కూడా తయారవుతుంది, అది ఇంకా రేట్ తగ్గుతుంది మీకు. ఓకేనా? ఆ వేరియేషన్ కూడా లాస్ట్ టైం లైవ్లో చూపించాను, లాస్ట్ టైం ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో కూడా మీకు దానికి దీనికి వేరియేషన్ చూపించాను. డిజైన్ యాజ్ it is ఉంటుందండి, కాకపోతే మనకి క్వాలిటీ చేంజ్ ఉంటుందని కూడా చెప్పాను కదా. 100 చీరలు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఓకే, కానీ ఇక్కడ మేము 25 సారీస్ మాత్రమే మీకు చూపిస్తున్నాం. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అందులోనే నేను ఒక శారీ అయితే కట్టుకున్నాను. ఇది నేను ఫస్ట్ క్వాలిటీలో ఉన్నటువంటి బ్లౌజ్ నేను డిజైన్ చేయించుకున్నానని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ మీద చూపిస్తున్నా. అయితే ఇప్పుడు ఇది మీకు ఇట్లా అంటే కనిపించదు కాబట్టి డిజైన్ అంత వేరియేషన్ చూపించడానికి నుంచుని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి అండ్ పోస్టల్ ఉంది అండి. అయితే పోస్టల్ వచ్చేసి మనకి ఎప్పుడైనా 10 డేస్ వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే మీరు ఒక్కసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. మేము ఫోటో ఉంటుంది కదా, మీకు ఫోటో పెడతాం ప్యాక్ అయిపోయిన తర్వాత, దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది చూడండి. అదే డిటిడిసి ఇన్ టైంలో కనుక రాకపోతే మేము ఫాలో అప్ చేస్తాం, మీరు ఒకసారి మాకు ఇన్ఫామ్ చేస్తే. ఇంకొక విషయం ఏంటి అంటే మీకు ప్యాక్ మీద డేట్ వేస్తున్నాం కదా, అది మేము మీ ఇంటికి చేరే డేట్ కాదండి, అది మనకి తెలియదు ఏ టైంకి చేరుతుంది అని. ఒక్కొక్కసారి ఏమో నెక్స్ట్ డేకి వెళ్ళిపోతుంది, ఒక్కొక్కసారి 2 డేస్ తర్వాత వెళ్తుంది. కానీ మేము పెట్టేది టైమింగ్ వచ్చేసి 5 వర్కింగ్ డేస్. మేము ఏదైతే ప్యాక్ మీద డేట్ వేస్తున్నామో ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. డిటిడిసి అయినా పోస్టల్ అయినా సరే ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. ఓకే, అంతేకాకుండా ప్యాక్ ఓపెన్ చేసే వీడియో ఉంటే కనుక శారీలో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ మేము ఆ శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓపెన్ చేసే వీడియో లేదు అంటే కనుక రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అది క్లియర్. మీరు కొంచెం చూసుకోండి. నేను చెప్పేది క్లియర్గా వీడియో ఎండింగ్ వరకు వినండి. వింటేనే మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి, లేకపోతే మీకు అర్థం కాదు. ఫోటో చూసో, రీల్ చూసో, వాయిస్ లేని రీల్ చూసో మీ శారీస్ ఎక్కడా కూడా ఆర్డర్ చేసుకోవద్దు. మూమెంట్ ఉన్న వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది, వాయిస్ ఉన్న వీడియో చూస్తే మీకు డీటెయిల్స్ తెలుస్తాయి.
మూమెంట్ ఉన్నది ఏంటి రీల్ కూడా చూడొచ్చు, కానీ మీకు దాంట్లో క్లాత్ ఏం చెప్తున్నాను అనేది మీకు ఏం తెలుస్తుంది? తెలియదు కదా. అందుకనే కంపల్సరీ దానికి సంబంధించిన మెయిన్ వీడియో ఏది ఉంటుందో ఆ వీడియో చూసి మాత్రమే శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు నుంచుని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో టూ సైడ్స్ బోర్డర్స్ మనకి ఈక్వల్ బోర్డర్స్ వచ్చాయండి. చూడండి, మనం ఒకవేళ ఇన్ కేస్ నీట్గా స్టెప్స్ పెట్టుకుంటే కనుక చక్కగా ఈ బోర్డర్స్ మంచిగా కనిపిస్తూ ఉంటాయి. కొంచెం లిటిల్ బిట్ యాంటిక్ కలర్ అని చెప్పొచ్చు. ఓకే, కుచ్చిళ్ళలో డిజైన్ కానీ సేమ్ అంతా కూడా ఒకటే వస్తుంది. క్వాలిటీ పరంగా అయితే బాగుంది అండి. మనం రేట్ ఎట్లా ఉందో తగ్గింది కాబట్టి మనకి అలాగే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా ఉంది. కింద వచ్చేసరికి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూసుకోండి, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఈ బ్లౌజ్తో కనుక ఈ శారీ కట్టుకుంటే లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఓకే, ఇంకా మనకి ఆ ఫస్ట్ క్వాలిటీ ఏదైతే ఉందో అది మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దగ్గర టోటల్గా స్టాప్ చేసేసారు. ఇంకా ఎవరైనా సేల్ చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర మిగిలిపోతే సేల్ చేయాల్సిందే తప్ప ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి శారీస్ కాదు. ఇప్పుడు మనం ఒక 200 చీరలు తెప్పించామనుకోండి, 100 ఉన్నాయి, ఇంకొక 100 లేవు. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడే తెప్పించామని చెప్పి కూడా ఆ 100ని సేల్ చేసుకుంటారు. అంటే ఏది ఫస్ట్ క్వాలిటీ శారీస్ని. ఇప్పుడు మనకి వచ్చిందంతా సెకండ్ క్వాలిటీ, మొత్తం మార్కెట్లో అదే నడుస్తుంది. ఇంకో 4 రోజులు పోతే థర్డ్ క్వాలిటీ కూడా వస్తుంది. ఈ సెకండ్ క్వాలిటీ కూడా అండి మనకి ఒక 1 వీక్ 10 డేస్ బ్యాకే ఏది ఫస్ట్ క్వాలిటీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను చూసారా, అప్పుడే వచ్చినాయి. కాకపోతే మేము చేయడం లేట్గా చేస్తున్నాం కాబట్టి చెప్తున్నా. మరి మార్కెట్లోకి థర్డ్ క్వాలిటీ కూడా వచ్చేసిందో రాలేదో నాకు అంత ఐడియా లేదు, కానీ ప్రజెంట్ అయితే మాత్రం ఇంకా అది కూడా వచ్చేస్తుంది. ఓకే, చూడండి మొత్తం శారీ అంతా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది, చక్కగా ఉంది. Only 1099 rupees, all over India free shipping. మీకు ఇది సెకండ్ క్వాలిటీ అనుకోవడానికి కూడా అండి బార్డర్ ఒక్కటి తేడా, ఇక్కడ మాత్రం క్వాలిటీ అంతా సేమ్ యాజ్ it is వచ్చింది. ఈ బోర్డర్స్ మాత్రమే మనకి వేరియేషన్ ఇచ్చారనమాట. దీని పరంగా చూస్తే ఫస్ట్ ఇది చూడకుండా ఇది చూస్తే ఇది బాగుంది కదా అనిపించేలాగానే ఉంది సారీ. ఓకే, నేను ఏదైతే చెప్తున్నానో అది మీకు క్లియర్గా వింటే మీకు అర్థమైపోతుంది. ఇది చూడకుండా ఇది చూస్తే మాత్రం చాలా బాగుంది కదా శారీ అనిపిస్తుంది. ఓకే, జస్ట్ బోర్డర్స్ మనకి ఈక్వల్గా వేరియేషన్, అంటే ఇమిటేషన్ మీన్స్ క్వాలిటీ తగ్గిపోయిందనో ఇంకేదో కాదు, ఏంటంటే వేరియేషన్ వేరే వాళ్ళు కాపీ చేసేటప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కాపీ చేయకూడదు, కాపీ రైట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా. సో అందుకోసమని చెప్పి ఈ వేరియేషన్ ఇచ్చారు. ఫస్ట్ దాంట్లో ఏంటంటే బోర్డర్ పైన చిన్న బోర్డర్, కింద మనకి కొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇక్కడ రెండు వైపులా ఈక్వల్ బోర్డర్ కాపీ చేశారనమాట, డిజైన్ని కాపీ చేశారు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, చక్కగా ఈ వీడియోకి లైక్ చేస్తే ఇంకొంతమందికి మనకి రికమెండెడ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా చేస్తారు అని అనుకుంటున్నాను. Okay, love you all, thank you.